నిజామాబాద్ జిల్లా ప్రజలకు, అదేవిధంగా ముఖ్యంగా నిజామాబాద్ రూరల్ ప్రజలకు అందరికీ కూడా మరి బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రెండు పండుగలు చాలా పవిత్రమైనవి, పెద్దవి. మరి మీరందరూ కూడా చాలా గ్రాండ్గా జరుపుకొని మరి రాబోయే కాలంలో ఆ దేవుడి దయతోని మరి అందరూ సుఖశాంతులతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, మరి పాడి పంటలతోని ఆనందంగా ఉండేటట్టుగా భగవంతుడు మీ అందరినీ కూడా దీవించాలని చెప్పి కోరుకుంటూ మీరు మరొకసారి మీ రెండు పండుగల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తారు. నిజామాబాద్ జిల్లా ప్రజలకు, అదేవిధంగా ముఖ్యంగా నిజామాబాద్ రూరల్ ప్రజలకు అందరికీ కూడా మరి బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రెండు పండుగలు చాలా పవిత్రమైనవి, పెద్దవి. మరి మీరందరూ కూడా చాలా గ్రాండ్గా జరుపుకొని మరి రాబోయే కాలంలో ఆ దేవుడి దయతోని మరి అందరూ సుఖశాంతులతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, మరి పాడి పంటలతోని ఆనందంగా ఉండేటట్టుగా భగవంతుడు మీ అందరినీ కూడా దీవించాలని చెప్పి కోరుకుంటూ మీరు మరొకసారి మీ రెండు పండుగల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తారు.